మన all India trustee second time కూడా ఆయనకు అనుభవం కూడా మన బిల్డర్స్ అసోసియేషన్ చాలా ఎక్కువ ఉంది. ఆయన అడ్వైజ్ అందరూ తీసుకుంటుంటాము. ఆయన ఎవరో కాదు, మన సచ్చిదానంద్ రెడ్డి అన్న. అన్న, మీరు వచ్చి మీ సందేశాన్ని కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
సురేందర్ అన్న is an dynamic leader. తన ఎంబడి ఎప్పుడు చూసినా ఒక పదిహేను మంది ఇట్లా చిటికేస్తే పదిహేను మంది వస్తారు. అంతటి అదృష్టం ఏ సెంటర్ చైర్మన్కు కలగలేదని నేను భావిస్తున్నాను. హైదరాబాద్ సెంటర్ ఓపెన్ అయ్యి తెలంగాణలో సెవెంటీ ఇయర్స్ అయింది. డెబ్బై సంవత్సరాల క్రితం నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో Hyderabad centre was open. Two thousand ఫోర్లో గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ యాభై ఏళ్ళు చేసుకున్నాం మనం. సురేందర్ గారు ఎంతో అదృష్టం అని చెప్పాలి, ఎందుకంటే పదేళ్ళకే స్టేట్ చైర్మన్ పోస్ట్ తనకు వచ్చింది. నేను నైన్టీన్ ఎయిటీ ఫోర్లో జాయిన్ అయిన ఫార్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ అయినాక ట్వంటీ ఇయర్స్కి నాకు సెంట్రల్ చైర్మన్ పోస్ట్ వచ్చింది. స్టేట్ చైర్మన్ ఇరవై ఎనిమిది ఏళ్ళకి వచ్చింది. ఆల్ ఇండియా వైస్ ప్రెసిడెంట్ ముప్పై ఏళ్ళకి వచ్చింది. ట్రస్టీ ముప్పై ఆరు ఏళ్ళకి ట్రస్టీ పోస్ట్ వచ్చింది. Thanks మీ అందరి వల్ల. సురేందర్ గారికి ఆల్ the best. నీ ఇంకా నీ కోసం ఎంతోమంది ఇప్పుడు ఎదురు చూస్తున్నారు. అట్లీస్ట్ వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ మీరు తీసుకొని వినండి. వాళ్ళ ప్రాబ్లమ్స్, వాళ్ళ స్టేట్ లెవెల్ మీటింగ్లకు రావడము, మీరు ఏం చెప్తారో మీ ఆశీస్సుల కోసం వాళ్ళు వస్తారు. మీ ప్రోగ్రామ్స్ మీరు ఏం చేస్తున్నారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ మీరు వినండి. With the permission of my chairman, Hyderabad centre కూడా ఈ ఏడాది డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్నది. మాకు సురేందర్ గారిని ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, second state level meeting Hyderabad will conduct June జూలైలో ఆర్ ఎల్స్ ఆగస్ట్. మీరు మాకు అవకాశం ఇస్తే మేము కండక్ట్ చేస్తామని మీకు ఆశిస్తూ ధన్యవాదాలు.